శ్రీమాత్రే నమః. మహాశివరాత్రిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఇది ఒక పిచ్చుక కథ. మహాశివరాత్రికి సంబంధించినటువంటి ఒక కథ ఇది. ఈ కథ శివపురాణం ఆధారంగా చెప్పబడుతుంది. ఈ కథ ఎంతో పావనమైనది, పవిత్రమైనది. దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఎవరైతే ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి సమస్త దుఃఖాలు కూడా నాశనమైపోతాయి. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారిపై పరమేశ్వరుడి యొక్క కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శివరాత్రి వస్తుంది. ఈరోజు మనం ఒక పక్షి చేసినటువంటి శివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. అయితే ఈ మహాశివరాత్రి వ్రతాన్ని చేసేవారు కానీ లేదా సోమవార వ్రతాన్ని చేసేవారు కానీ ఈ కథను విన్నట్లయితే ఈ కథ వారికి ఒక గొప్ప వరం లాంటిదనే చెప్పుకోవచ్చు. మంచి కర్మలు చేయడానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది. మనుషులు తమ జీవితంలో సన్మార్గంలో నడవడానికై ఈ కథ ఒక గొప్ప ప్రేరణలా ఉంటుంది. ఆ కథ ఏమిటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక సేటు అతని భార్య ఉండేవారు. వారికి అన్నానికి ధనానికి ఎటువంటి లోటు ఉండేది కాదు. కానీ వారు జీవితంలో ఏ దాన ధర్మాలు కానీ పుణ్యకార్యాలు కానీ చేయడం లేదు. వారి జీవితంలో ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా కనీసం భిక్ష కూడా వేసింది లేదు. మరి అలాంటి వారికి తినేవాళ్ళు ఎవరూ లేరు. వారికి సంతానం కూడా లేదు. అయితే ఆ సేటు ఇంటి దగ్గరలో ఒక రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు పైన ఒక అందమైనటువంటి పక్షి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. దానికి కూడా రెండు చిన్న చిన్న పిల్లలున్నాయి. అయితే ఆ పక్షి రోజు కూడా నగరంలోకి ఆహారం కోసం వెళుతూ ఉండేది. ఆహారాన్ని తీసుకొని తన గూటికి చేరుకొని తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది. పక్షి రోజు నగరంలోకి వెళ్ళి ఆహారం సేకరించేటటువంటి క్రమంలోనే సేటు ఇంటికి కూడా వెళుతూ ఉండేది. కానీ అక్కడ ఆ పక్షికి ఒక దానా కూడా ఎప్పుడూ లభించేది కాదు. ఇక పక్షి ఈ విధంగా ఆలోచిస్తూ ఉండేది. పూర్తి నగరంలో పెద్ద ఇల్లు ఈ సేటుదే. సేటు కూడా చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎటువంటి దానాలు చేయడం లేదు. కనీసం ఎవరికి భిక్ష కూడా వేయడం లేదు. ఏ జీవజంతువులకు కూడా ఇతను సహాయం చేయడం లేదు. పక్షులకు ధాన్యం కూడా వేయడం లేదు. ఈ సేటు చాలా పిసినారని చెప్పి మనసులో అనుకుంటుంది. ఒకరోజు పక్షి తన గూడు నుండి వెళ్ళి ఆ సేటు ఇంటికి వెళ్ళి కూర్చుంటుంది. అదే సమయంలో ఆ సేటు అలాగే అతని భార్య ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సేటు భార్య ఆ సేటుతో ఈ విధంగా చెబుతుంది, మన దగ్గర చాలా ధనం ఉంది, అన్ని సంపదలు ఉన్నాయి. పూర్తి నగరంలోనే మనమే అత్యధిక ధనవంతులం. మనకు ధనానికి ఎటువంటి లోటు లేదు. ఈ ధనాన్ని మనం ఏం చేసుకుంటాం? మనకు వారసులు కూడా లేరు. ఈ ధనాన్ని తినేవారు ఎవరున్నారు అంటూ భర్తను అడిగేసరికి దానికి ఆమె భర్త ఈ విధంగా చెబుతాడు. ఇందులో మనం చేసేదేముంది? మన తలరాత ఆ విధంగా ఉంది. మన తలరాతలో పుత్రప్రాప్తి లేదు.
ఎప్పటి వరకు మనం జీవించి ఉంటామో అప్పటి వరకు ఈ ధనాన్ని ధాన్యాన్ని తింటాం. అలానే ఎవరి తలరాతలో అయితే ఈ సంపదను తినాలి అని చెప్పి ఉంటుందో ఆ తరువాత ఈ సంపదను వారే తింటారు. కాబట్టి ఈ విధంగా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ పక్షి అదంతా కూడా చాలా ధ్యాస పెట్టి మరీ వింటూ ఉంటుంది. వారి మాటలు విన్న తర్వాత ఆ పక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన ఆహారాన్ని సేకరించుకొని తిరిగి మరలా గూటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఆ పక్షి ప్రతిరోజు కూడా ఆ సేటు ఇంటికి వెళ్ళి వారు మాట్లాడుకునేటటువంటి మాటలన్నీ కూడా వింటూ ఉండేది. ఇక ఆ పక్షి చాలా మంచి స్వభావం కలిగినటువంటి గొప్ప పక్షి. దాని మనసు చాలా దయ కలిగింది. ఆ సేటు భార్య కూడా రోజు పక్షిని చూస్తూ ఉండేది. ఇక ఆ సేటు భార్యకు ఆ పక్షి బాగా నచ్చింది. సేటుకు తెలియకుండా దాచి ఉంచినటువంటి కొన్ని ధాన్యం ఆ పక్షికి వేస్తూ ఉండేది. ఆ పక్షి ఆ ఆహారాన్ని తింటూ ఉండేది. ఆ విధంగా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు పక్షి మనసులో ఇలా అనుకుంటుంది, సేటు భార్య చాలా మంచిది, నాకు ధాన్యాన్ని కూడా వేస్తూ ఉంది. కానీ వారి ఇంట్లో పుత్రులు లేరు. ఏం చెయ్యాలి? నేను ఏం చేస్తే ఆ సేటు భార్యకు పుత్రులు కలుగుతారు? ఒక స్త్రీ ఎప్పటి వరకు తల్లి కాకుండా ఉంటుందో అప్పటి వరకు పరిపూర్ణమైనటువంటి స్త్రీ అవ్వనే లేదు. ఒక ఆడదాని బాధ ఇంకొక ఆడదే కదా అర్థం చేసుకోగలుగుతుంది అని అనుకుంటూ ఆ సేటు భార్యను తలుచుకుంటూ తనలో తాను ఎంతో బాధపడుతూ ఉండేది. నేను వీళ్ళ కోసం ఏం చేయగలుగుతాను అని తనలో తాను చాలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పుత్రుడు జన్మించాలంటే నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ తనకు ఒక ఆలోచన వస్తుంది. నేనెందుకు మహాదేవుడి దగ్గరకు వెళ్ళకూడదు అని మనసులో అనుకుంటుంది. నేను మహాదేవుడి దగ్గరకు వెళ్ళి సేటు అలాగే సేటు భార్య గురించి పరమేశ్వరుడి దగ్గర మొరపెట్టుకుంటాను. అదే ఆలోచిస్తూ తన గూటికి వెళ్ళి మగపక్షితో చెబుతుంది, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు పిల్లలను చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి, వారికి సమయానికి నీటిని ఆహారాన్ని అందించండి అని చెప్పి ఆకాశ మార్గంలో వెళ్తుంది. ఇక ఆ పక్షి చాలా వేగంగా ఉరకలు వేస్తూ దూసుకొని పోతూ ఉంటుంది. పగలు రాత్రి ఎగురుతూనే ఉంటుంది. చాలా కష్టపడుతుంది. ఆకలి దాహం కూడా మర్చిపోయి ఎగురుతూనే ఉంటుంది. ఆ విధంగా ఎగురుతూ చివరకు కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. ఎక్కడైతే దేవాది దేవుడు పరమేశ్వరుడు పార్వతీదేవి ఉంటారో ఆ పక్షి ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడుతుంది. పాదాల వద్ద పడినటువంటి పక్షిని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకుంటుంది. పక్షి స్పృహ కోల్పోతుంది. పక్షిని స్పృహలోకి తీసుకువచ్చి ఇలా అడుగుతుంది, ఓ పక్షి, నీవు ఎక్కడి నుండి వచ్చావు? నీవు ఎందుకు చాలా కంగారు పడుతూ ఉన్నావు అని అడుగుతుంది అమ్మవారు. దానికి ఆ పక్షి ఇలా చెబుతుంది, మా పార్వతీమాత, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నేను చాలా దూరం నుండి వచ్చాను. కానీ ఈ దుఃఖం అయితే నా కోసం కాదమ్మా, వేరే వారి కోసం దుఃఖంలో ఉన్నాను అని చెబుతుంది. దానికి పార్వతీదేవి ఇలా అంటుంది, పక్షి, నాకు అర్థమయ్యే విధంగా చెప్పు, అసలు విషయం ఏమిటి, వివరంగా చెబితే కదా అర్థమయ్యేది, చెప్పమని అడుగుతుంది. దానికి పక్షి ఇలా చెబుతుంది, అమ్మా, ఎక్కడైతే నేను నివసిస్తూ ఉన్నానో అక్కడ ఒక సేటు అతని భార్య నివసిస్తూ ఉన్నారు. వారికి సంతానం లేదు, పుత్రులు లేరు. ఆ సేటు భార్య చాలా మంచిదే, ఆమెకు ఒక పుత్రుణ్ణివ్వండి అంటూ పార్వతీదేవిని ఆ పక్షి అడుగుతుంది. ఆ మాటలు చెప్పి ఆ పక్షి మరలా స్పృహ కోల్పోతుంది. ఇక ఆ విధంగా పార్వతీదేవి మరలా ఆ పక్షిని స్పృహలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. చాలా సమయం తరువాత ఆ పక్షి మరలా స్పృహలోకి వస్తుంది. పార్వతీమాత పక్షికి ఆహారాన్నిచ్చి నీటిని అందిస్తుంది. ఆ పక్షితో ఈ విధంగా చెబుతుంది, నీవు చింతించవద్దు, కొంచెం సమయంలోనే మహాదేవుడు ధ్యానం నుండి లేస్తారు. ఆ తరువాత నీవు మహాదేవుడితో స్వయంగా మాట్లాడవచ్చు అని చెబుతుంది. ఇక మహాదేవుడు నిద్రలేస్తాడు. పార్వతీదేవి ఆ పక్షిని చేతిలోకి తీసుకొని పరమేశ్వరుడు దగ్గరకు వెళ్తుంది. మహాదేవా స్వామి, ఫలానా నగరంలో ఒక సేటు సేటు భార్య నివసిస్తూ ఉన్నారు. వారి తలరాతలో పుత్రుడు ఉన్నారా లేరా అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఇక మహాశివుడు ధ్యానంలోకి వెళ్ళి అంతా తెలుసుకుని పార్వతీదేవితో ఇలా అంటాడు, దేవి, వారి తలరాతలో పుత్రులు లేరు అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి ఈ విధంగా అంటుంది, స్వామి, వారి తలరాతలో పుత్రులు లేకపోయినా సరే మీరు వారికి ఒక పుత్రుణ్ణివ్వాలి కదా అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు ఇలా అంటాడు, చూడు దేవి పార్వతి, నేను చెప్పాను కదా అతని తలరాతలో పుత్రులు లేరు, అలాంటిది పుత్రుణ్ణి నేను ఎలా ఇస్తాను చెప్పు అంటాడు. దానికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడు స్వామి, ఈ పక్షి చాలా దూరం నుండి మన కోసం వచ్చింది. ఈ పక్షి చాలా ఆశతో మన కోసం వచ్చింది. మనం సహాయం చేస్తామని నమ్మి వచ్చింది. తన ఆకలిని దాహాన్ని కూడా వదిలిపెట్టి ఎగురుకుంటూ ఇక్కడ వరకు వచ్చింది. తనను ఖాళీ చేతులతో నేను అస్సలు పంపలేను అంటుంది. ఇక పార్వతీదేవి చెప్పినటువంటి మాటలు విని పరమేశ్వరుడు ఇలా అంటాడు, చూడు పార్వతి, నీ ప్రతి మాట నెరవేర్చేటటువంటి బాధ్యత నాకుంది. నీవు అడుగుతున్నావు కాబట్టి ఆ సేటు మరియు అలాగే ఆ సేటు భార్యకు నేను ఒక పుత్రుణ్ణి ఇస్తాను. కానీ నీవు ఆ పక్షికి చెప్పు, సేటు సేటు భార్య ఏ దాన ధర్మాలు ఎప్పుడూ కూడా చేయడం లేదు, పుణ్యకార్యాలు అస్సలు చేయడం లేదు. కానీ పుత్రులు కలిగాక మాత్రం దాన ధర్మాలు చేయాలి, పురాణ కథలను చదవాలి, వినాలి, గుడిలో ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించాలి, భిక్షాటన చేసేవారికి భిక్ష వేయాలి, భగవన్నామ స్మరణ చెయ్యాలి అని చెబుతాడు. దానికి ఆ పక్షి ఇలా చెబుతుంది, చూడు దేవా స్వామి, నా తరపు నుండి పూర్తిగా నేను ప్రయత్నాన్ని చేస్తాను అని చెబుతుంది. సేటు ఇంకా అతని భార్య గుడికి వెళ్ళి పూజలు పునస్కారాలు చెయ్యాలి అని చెబుతాడు పరమేశ్వరుడు. ఆ పక్షి అన్నింటికీ ఒప్పుకుంటుంది. ఇక పరమేశ్వరుడు తదాస్తు అంటూ చెప్పి పక్షికి వరాన్నిస్తాడు.
ఆ తరువాత ఆ పక్షి దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడికి పార్వతీదేవికి నమస్కరించుకొని అక్కడి నుండి వెళ్ళి ఎగురుకుంటూ తన గూటికి చేరుకుంటుంది. అది జరిగినటువంటి కొంతకాలానికే ఆ సేటు భార్య గర్భం ధరించి ఒక పుత్రుణ్ణి కంటుంది. వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక ఆ పుత్రుణ్ణి చూసి ఆ పక్షి కూడా చాలా సంతోషిస్తుంది. తాను పడినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కిందని చెప్పి ఆ పక్షి చాలా ఆనందిస్తుంది. ఇక ఆ పక్షి ఇలా అనుకుంటుంది, ఈ నగరంలోనే పెద్ద ధనవంతుడు ఆ సేటు. తన పిల్లలకు మంచి మంచి ఆహార పదార్థాలు తినిపిస్తాడు. ఏదో ఒకటి జారి కిందకు పడుతుంది, అది మాకు కూడా ఆహారంగా దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఆ పక్షి చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మెల్లమెల్లగా ఆ సేటు కొడుకు పెద్దవాడు అవడం మొదలవుతుంది. శివరాత్రి అయిపోతుంది. మరలా శివరాత్రి కూడా అయిపోతుంది. ఆ విధంగా నాలుగు శివరాత్రులు అయిపోతాయి. ఐదవ శివరాత్రి వచ్చేలోపు ఆ పక్షి ఎంతో బాధతో దుఃఖంతో ఉంటుంది. సేటు కొడుక్కు ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి. ఈ సేటు కానీ సేటు భార్య ఎటువంటి దాన ధర్మాలు కానీ పూజలు కానీ గుడికి వెళ్ళడం కానీ ఏమీ చేయలేదు. ఎవరికీ భిక్ష కూడా వేయడం లేదు. ఏ పుణ్యకార్యాలు చేయడం లేదు. అదే ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతో దుఃఖంలో ఉంటుంది. ఇక వీళ్ళు దాన ధర్మాలు చేయకపోతే పుత్రుడు అల్పాయుష్కుడైపోతాడు. అదే ఆలోచిస్తూ చాలా దుఃఖంలో ఉంటుంది ఆ పక్షి. నేను సేటు సేటు భార్యకు ఏ విధంగా చెప్పాలి, నా భాష వారికి అర్థం కావడం లేదు కదా, మరి నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవవుతాయి. పక్షి తన పిల్లలతో ఇలా చెబుతుంది, నేను కొన్ని రోజుల పాటుగా బయటకు వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నాను, వెళ్ళి వస్తానని చెప్పి అలా ఎగురుతూ కైలాస పర్వతానికి వెళ్తుంది. ఆ పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడుతుంది. పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకుని ఇలా అంటుంది, ఓ పక్షి, నీవు ఏదైతే అడిగావో, ఎలా జరగాలని చెప్పి నీ మనసులో అనుకున్నావో అలానే జరిగింది కదా. సేటు సేటు భార్యకు పుత్రుడు లభించాడు. నీవు మరలా మా వరకు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. దానికి ఆ పక్షి ఇలా అంటుంది, ఓ మాత పార్వతి, సేటు సేటు భార్యను నేను సన్మార్గంలో తీసుకురావడంలో విఫలమయ్యానమ్మా. వారిని ధర్మ మార్గంలోకి నేను పంపించలేకపోయాను. ఆ భార్యాభర్తలిద్దరూ కూడాను ఇదివరకు ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పుడు కూడా వారు అలాగే ఉంటున్నారు. ఏ దాన ధర్మాలు వారు చేయడం లేదు. ఎవరికీ కూడా భిక్ష కూడా వేయడం లేదు. ఏ భగవంతుడి యొక్క నామస్మరణ కూడా వారు చేయడం లేదు. ఇప్పుడు కూడా భార్యాభర్తలు అదే విధంగా ఉంటున్నారు అని చెబుతుంది. దానికి పరమేశ్వరుడు ఇలా అంటాడు, చూడు పక్షి, వాళ్ళు ఇలానే ఉంటే వారి పుత్రుడు అల్పాయుష్కుడు అవుతాడని చెప్పి నేను చెప్పాను కదా అంటాడు. ఆ మాట విని పార్వతీదేవి పాదాలపై పడి ఆ పక్షి తలను కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. అమ్మా పార్వతీమాత, తల్లి, అలా జరగడానికి వీల్లేదు. వాళ్ళ పుత్రుడు దీర్ఘాయుష్మంతుడవ్వాలి. ఆ పక్షికి అర్థమైంది ఏదైనా కావాలంటే పార్వతీదేవి అమ్మవారి పాదాలపై పడితే అమ్మవారి కోరికను పరమేశ్వరుడు నెరవేరుస్తాడని చెప్పి ఆ పక్షికి అర్థమవుతుంది. అలా ఆ పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడి తన తలను కొట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇక మరలా పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని ఆ పక్షితో, పక్షి, నీవు శాంతంగా ఉండు, నేను పరమేశ్వరుడితో మాట్లాడతాను కదా అంటుంది. చూడు తల్లి, నేను నా సాయశక్తులా ప్రయత్నం చేశాను. నా భాష వారికి అర్థం కాక నా మాటలను వారు పట్టించుకోవడం లేదు. వాళ్ళు దానికి అస్సలు మా ఏమాత్రం స్పందించడం లేదు. నేనేం చేయాలి తల్లి అంటుంది. మీరు మరియు పరమేశ్వరుడు అక్కడికి వెళ్ళి సేటు మరియు సేటు భార్యను సన్మార్గంలోకి తీసుకురండి అని కోరింది. దానికి పార్వతీదేవి పరమేశ్వరుడు ఇలా అంటారు, సరే పక్షి, అలానే చేస్తాం. మేము చాలా తొందరలోనే సేటు సేటు భార్య ఇంటికి వస్తాం అని అనగానే పక్షి నమస్కరించి తిరిగి తన గూటికి వెళ్తుంది. ఇక పార్వతీదేవి అలాగే పరమేశ్వరుడు ఒక సాధు వేషంలో ఆ సేటు ఇంటికి వెళ్తారు. సేటు గుమ్మంలో నిలుచుని ఉంటాడు. సేటు భార్య కూడా అక్కడే ఉంటుంది. వారిద్దరితో ఆ సాధు వేషంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు ఇలా అంటారు, మీరు మాకు భోజనాన్ని పెట్టకపోయినట్లయితే మీరు చాలా కష్టాలను అనుభవించాల్సి వస్తుంది అని చెబుతారు. అప్పుడు ఆ సేటు భార్య వారిద్దరికీ కూడా నమస్కరించుకొని ఈ విధంగా చెబుతుంది, మీరు మాకు ఏ శాపాన్ని ఇవ్వకండయ్యా, మీకు తప్పకుండా నేను భోజనాన్ని పెడతాను. ఆ విధంగా ఆ సేటు సేటు భార్య వారిని ఇంట్లోకి తీసుకుని వచ్చి భోజనాన్ని పెడతారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ బాబు అటూ ఇటూ తిరుగుతూ వాళ్లకు తీపి పదార్థాలను, లడ్డులను తీసుకొచ్చేస్తాడు. ఆ బిడ్డను చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక పార్వతీదేవి ఇలా ఆలోచిస్తుంది, ఈ బాలుడు పరమేశ్వరుడి యొక్క ప్రసాదం, అందువల్లనే ఈ బాలుడు ఇంత తేజస్సుతో ఉత్సాహంగా ఉన్నాడు. సాధువు రూపంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు సేటు భార్య ఆహారాన్ని పెడుతుంది. భోజనం చేసిన తరువాత ఆ పార్వతీ పరమేశ్వరులిరువురూ కూడా చక్కగా ఇంటి నుండి బయటకు వెళ్తారు. అప్పుడు ఆ సేటు సేటు భార్య కూడా బయటకు వస్తారు. వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకొని చక్కగా మేము చేసినటువంటి సేవలో ఏదైనా లోటు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా అంటాడు, ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా ధ్యాస పెట్టి మరీ వినండి. మీరు తప్పులైతే చాలానే చేశారు, తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఈ విధంగా ఉంటే మీ పుత్రుడికి ఆపద రాబోతుంది. మీ పుత్రుడు చాలా తొందరలోనే ఈ లోకం నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్నటువంటి సేటు సేటు భార్య ఆ సాధువు రూపంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడతారు.
స్వామి, ఏదై మేము చేయగలిగిందుంటే చెప్పండి. చాలా సంవత్సరాల తర్వాత మాకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుని మేము కోల్పోవాలని చెప్పి అనుకోవడం లేదు అంటారు. దానికి పరమేశ్వరుడు ఇలా చెబుతున్నాడు, లేవండి, ధ్యాస పెట్టి మరీ వినండి. ఈ రోజు నుండి మీ గుమ్మంలోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఖాళీ చేతులతో ఇంటి నుండి వెళ్ళిపోకూడదు. వాళ్లకు దాన ధర్మాలు చేయండి, అవసరంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయండి, జీవ జంతువులకు సహాయం చేయండి, ధర్మ కార్యాలను చేయండి, అలాగే పుణ్య కార్యక్రమాలను చేయండి, మహాశివరాత్రి వ్రతాన్ని చెయ్యండి, పరమేశ్వరుణ్ణి తప్పకుండా ప్రార్థించండి అని చెబుతాడు. పరమేశ్వరుడు చెప్పిందంతా విని భార్యాభర్తలిద్దరూ కూడా నమస్కరించుకుని సాధువు రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి పాదాలపై పడతారు. స్వామి, మీరు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా మేమన్నీ కూడా ఆచరిస్తామంటారు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు, చూడండి, మీ ఇంట్లో ఆడుకుంటున్నటువంటి మీ పుత్రుడు నిజానికి మీ తలరాతలో లేడు. ఒక పక్షి యొక్క కష్టం, ఆ పక్షి ఎక్కడి నుండో కైలాసం వరకు ఎగురుకుంటూ వచ్చింది. ఆ పక్షి కైలాసం వరకు వచ్చి పరమేశ్వరుణ్ణి వేడుకుంది. ఆ పక్షి యొక్క కష్టం వలనే ఈరోజు మీ ఇంట్లో ఒక అందమైనటువంటి పుత్రుడు ఇలా ఆడుకుంటూ ఉన్నాడు అని అనేసరికి అది విన్నటువంటి సేటు అలాగే సేటు భార్య ఈ విధంగా అడుగుతూ ఉంటారు, స్వామి, అసలు ఆ పక్షి ఎవరు అని అడుగుతారు. అప్పుడు ఆ పక్షి అక్కడికి వస్తుంది. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటుంది. పార్వతీ పరమేశ్వరులు సేటు ఇంటికి వచ్చిన రోజే మహాశివరాత్రి. ఆ సేటు ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు వారి యొక్క అసలైనటువంటి రూపంలోకి వస్తారు. సేటు సేటు భార్యకు దర్శనాన్నిస్తారు. ఆ పక్షి యొక్క శివరాత్రి సంపూర్ణమవుతుంది. చాలా ఆనందంతో సంతోషంతో ఆ సేటు సేటు భార్య శివరాత్రిని జరుపుకుంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు. ఆ పక్షి కూడా శివరాత్రి వ్రతాన్ని చేస్తుంది. పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేసుకొని వారు ఎంతో సంతోషిస్తారు. ఎవరైతే మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి ఆ పరమేశ్వరుడి యొక్క కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. మరి ఈ కథను ఎవరైతే వింటారో వారు తప్పక శివలోకాన్ని పొందుతారు. జీవించి ఉన్నంతకాలం భోగభాగ్యాలతో జీవిస్తారు. జన్మల పాపాల పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈ శివరాత్రిలోపు తప్పకుండా ఈ పరమ పవిత్రమైనటువంటి మరొక కథ గురించి ఎవరైతే వింటారో, చెప్తారో, వినిపిస్తారో వారి జన్మల పాపాలు దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కష్టాలు బాధలు పోయి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి మహాశివరాత్రిలోపు ఏ కథను వింటే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో నంది అనేటటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు.
శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి నిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజిస్తూ ఉండేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైడూర్యాలు, మాణిక్యాలు లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాలతో భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతుంది. ఎంతో పరమ పవిత్రమైనటువంటి మనసుతో ప్రతిరోజు కూడా నంది శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు అడవి మృగాలను వేటాడేటటువంటి ఒక కిరాతుడు వేటాడుతూ వేటాడుతూ అక్కడకు చేరుకుంటాడు. అతనికి ప్రాచీన శివలింగం ఉన్నటువంటి ఆ ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేస్తుంది. అటూ ఇటూ చూస్తాడు. దగ్గరలో అతనికి ఒక సరోవరం కనిపిస్తుంది. ఒడ్డున తన సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటకు వస్తాడు. ఎదురుగా చూస్తే శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో ఆయనకు కనిపిస్తుంది. కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకొచ్చి అక్కడున్నటువంటి రత్నాలన్నింటినీ కూడా పక్కకు తోసేసి తాను పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో లింగానికి స్నానం చేయిస్తాడు. పక్కనే బిల్వవృక్షం కనిపిస్తుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కలను సంచి నుండి తీసి నైవేద్యంగా స్వామి ముందు పెడతాడు. ఆ విధంగా తనకు తోచినటువంటి విధంగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు ఇలా అంటాడు, స్వామి పరమేశ్వర, నిన్ను చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ప్రతిరోజు నీకు ఇదే విధంగా పూజ చేస్తాను, నన్ను కరుణించు అని వేడుకుంటాడు. ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అదే విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేను ఏ పాపం చేశాను స్వామి? నా పూజలో ఏదైనా లోపం ఉందా? నేను చేసేటటువంటి పూజ మీకు నచ్చలేదా? ఇదంతా కూడా నా దురదృష్టం, అయ్యో అంటూ చింతిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. నంది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరు ఎందుకు ఈ విధంగా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. దానికి నంది, ఓ బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడు ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజనంతా కూడా ఎవరో చిందరవందర చేశారు. నాకు చాలా బాధగా అనిపించింది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని స్వామికి నైవేద్యంగా పెట్టినవాడు ఎవడో కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడు అసలు నేను ఏం చెయ్యాలి అని అడుగుతాడు. దానికి ఆ పురోహితుడు నందితో ఇలా అంటాడు, అయ్యా, మీరు బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడకు వెళ్దాం. రోజు వచ్చి మీ పూజను చెడగొట్టేవాడు ఎవడో తప్పకుండా తెలుసుకుందాం అంటూ ధైర్యం చెబుతాడు. అలానే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశి రుద్రాభిషేకం చేస్తూ ఉంటాడు. తరువాత యథావిధిగా రత్నాలతో పుష్పాలను సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తారు.
ఈ విధంగా రెండు జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లా నల్లగా ఎత్తుగా ఉన్న కిరాతుడు చేతిలో ధనస్సును బాణాన్ని పట్టుకొని అక్కడకు వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటుగా పక్కనే ఉన్నటువంటి పురోహితుడు సైతం అతని బృందం కూడా వణికిపోతారు. రోజూ చేసిన విధంగానే ఆ కిరాతుడు వాళ్ళను అస్సలు పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకం, మాంసం నైవేద్యం స్వామికి సమర్పిస్తాడు. బిల్వాకులను తెచ్చి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసుకుని తిరిగి మరలా తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్నంతా చూసినటువంటి నందికి అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ కూడా పిలిచి ఈ విషయాన్ని వారికి వివరంగా చెబుతాడు. ఓ విప్రులారా, ఇప్పుడు నేను అసలు ఏం చెయ్యాలి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో ఈ విధంగా చెబుతారు. అయ్యా, మీరు ఎంతో పవిత్రంగా చేసే ఆ శివపూజ ప్రతిరోజు కూడా పాడు చేయబడుతుంది. ఇక ఆ శివలింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దానిని తీసుకుని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించండి, అదే మీకు శ్రేయస్కరం అంటూ సెలవిస్తారు. నంది వారి మాటల ప్రకారంగా వనంలో ఉన్నటువంటి లింగాన్ని తీసుకుని వచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా రత్నాలతో పూజలు చేయడం ప్రారంభిస్తాడు. అక్కడికి కిరాతుడు మరునాడు వచ్చి చూసేసరికి శివలింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. దాంతో ఈ విధంగా అనుకుంటాడు, ప్రభు శంకర శివ, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నిన్ను చూడకపోతే నేనుంటాననుకుంటున్నావా? నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? నాకు కనిపించవు, నీవు రాకపోతే నా ప్రాణాలను సైతం ఇప్పుడే విడిచిపెడతాను, కరుణించు స్వామి అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు కనిపించలేదే. వెంటనే అన్నమాటను నిలబెట్టుకోవాలని భావించి కిరాతుడు తన యొక్క గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా పెద్దగా అరుస్తూ, స్వామి ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా వస్తావా అంటూ పిలుస్తాడు. ఆ వెంటనే లోపల పేగులను మాంసాన్ని బయటకు తీసి లింగం తీసేసేటువంటి ఆ గోతిలో వేస్తాడు. ఇక అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్నటువంటి కొన్ని నీటిని తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్నటువంటి బిల్వపత్రాన్ని శక్తి లేకపోయినా ఎలాగోలాగా తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. పూర్తిగా ఓపిక నశించి రక్తం ధారలుగా కారిపోతూ ఉండగా అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజుటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖను ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుడు చెయ్యి పట్టుకుని పైకి లేపి అతని గాయాలన్నీ పోగొడతాడు. ఎంతో ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నీవు ఎంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగే విధంగా పూజలు చేస్తావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకు ఏం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అంటాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం వేస్తుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, స్వామి శంకర, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మజన్మల్లోనూ నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండేలాగా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అంటూ వినయంగా పలుకుతాడు. నిష్కల్మషమైనటువంటి కిరాతుడి భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుందుభులు మ్రోగుతాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి వరకు వినిపిస్తాయి. వనంలో దివ్యమైనటువంటి ధ్వనులు వినిపించేసరికి నంది ఎంతో ఆతృతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిలుచున్నటువంటి కిరాతుడు ఆయనకు కనిపిస్తాడు. ఎంతో అద్భుతం జరిగి ఉంటుంది నందికి మనసుకు అనిపిస్తుంది. వెంటనే కిరాతుడు చేతులు పట్టుకొని, అయ్యా, మీరు కూడా నాలాగే శివభక్తులు. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు పరమేశ్వరుడేమైనా ఇక్కడకు వచ్చాడేమోనని నాకు అనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా పరమేశ్వరుడి దగ్గరకు తీసుకువెళ్ళండి, ఆ స్వామి దర్శనాన్ని కల్పించండి అంటూ ప్రార్థిస్తాడు. నంది ప్రార్థన విని గుణవంతుడైనటువంటి కిరాతుడు అతని చెయ్యి పట్టుకుని పరమేశ్వరుడి దగ్గరకు తీసుకొచ్చి చూపించి, శివ, ఇతను నంది అనే వైశ్యుడు. నిత్యము నిన్ను రత్నాలతో పూజించు పూజిస్తూ ఉండేవాడు. ఇతను నా మిత్రుడు అంటూ పరమేశ్వరుడికి పరిచయం చేస్తాడు. పరమేశ్వరుడు, కిరాత, ఎవరు ఈ నంది? ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేనటువంటి నువ్వే నాకు నిజమైనటువంటి భక్తుడివి. నీవే నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నాకు నిజమైనటువంటి భక్తుడు. అంతేకాని స్వార్థంతో కూడినవాడు నాకు ఎప్పటికీ భక్తుడు కాడు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితున్నన్నారు కదా, ఇతను నాకు మిత్రుడు. మిత్రుడు మిత్రుడు మీకు మిత్రువే కదా, మరి దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన యొక్క పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దాన్నెక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. ఇద్దరికీ కైలాసం చేరగానే పరమేశ్వరుడి యొక్క సారూప్యం లభిస్తుంది. ఇద్దరూ పరమేశ్వరుల్లా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమభక్తులు, మిమ్మల్ని మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైనది. వీరిద్దరినీ కూడా ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది స్వామి అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరము కూడా మీ ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటారు.
వారి భావాన్ని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ నిత్యము కూడా స్వామిని సేవిస్తూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు ఉన్నటువంటి వారు, చండాలురు, ఎలాంటి వారైనా కానీ శివభక్తిని కనుక కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యాన్ని తప్పకుండా సులభంగా పొందుతారు. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్ని భక్తిగా పూజించినా చాలు, వారు కూడా తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకుంటారు. కాబట్టి ఈ పరమ పవిత్రమైనటువంటి కథను మహాశివరాత్రిలో నాడు తప్పకుండా వినండి. సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల పాపాలు మొత్తము కూడా ఈ రోజుతో పోతాయి. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి కథ ఇది. మరి ఈ రోజున పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సులను మీ అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.